తొంభైవ దశకంలో తెలుగు సినీ పరిశ్రమను తన అందంతో, అభినయంతో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్న అగ్ర కథానాయిక, సీనియర్ నటి simran గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. అయితే simran తాజాగా తన ఫీమేల్ కోస్టార్ను ఉద్దేశిస్తూ కీలక వ్యాఖ్యలు చేసింది. simran రీసెంట్గా చెన్నైలో జరిగిన ఓ అవార్డ్ ఫంక్షన్కు హాజరైంది. ఈ సందర్భంగా స్టేజ్పై మాట్లాడుతూ తన తోటి నటికి మెసేజ్ చేస్తే ఆమె నుంచి వచ్చిన సమాధానం తనని ఎంతో బాధించిందని చెప్పింది. పనిలో పనిగా ఆ నటి మాటలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. ఇటీవల నేను నా ఫీమేల్ కోస్టార్తో నటించిన సినిమా చూసి మెసేజ్ చేశాను. అలాంటి రోల్లో నిన్ను చూసి సర్ప్రైజ్ అయ్యారని మెచ్చుకుంటూ మెసేజ్ చేశాను. దానికి ఆమె నుంచి వెంటనే రిప్లై వచ్చింది. ఆంటీ రోల్స్ చేయడం కంటే ఇది ఎంతో బెటర్ అని మెసేజ్ చేసింది అని simran తెలిపింది. simran మాట్లాడుతూ, నిజానికి ఆమె పంపిన మెసేజ్ చూసి నేను షాక్ అయ్యాను. అది అసలు ఎలాంటి మెసేజ్, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆమెకు నేను చెప్పే బెటర్ ఆన్సర్ ఏంటంటే, పనికి మాలిన డబ్బా రోల్స్లో నటించడం కంటే ఆంటీ రోల్స్, మెయిన్ ఆంటీ లేదా ఇరవై ఐదేళ్ల పిల్లలకు అమ్మ పాత్రలు చేయటం ఎంతో ఉత్తమమని నేను భావిస్తున్నా. మనం ఏ పని చేసినా కాన్ఫిడెంట్గా ముందుకు సాగాలి. మనపై మనం నమ్మకం ఉంచినప్పుడే వర్క్ కూడా అనుకున్న విధంగా చేయగలుగుతాం. దేన్ని చులకన చేయకూడదు అని simran ఘాటుగా మాట్లాడింది.